హలో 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 హాయ్ అందరికీ, welcome back to my channel Priyanka Charan. ఇక్కడ నేను గ్రే హెయిర్ వచ్చింది. సో దీన్ని మనం కలర్ కొంచెం కరెక్షన్ అనేది చేయాలి హెయిర్కి. సో ఈ హెయిర్ని కలర్ కరెక్షన్ చేసే ముందు మనం మేకప్లో కలర్ కరెక్షన్ అనేది చూసేద్దాం. ఇక్కడ నాకు స్పాట్స్ ఉన్నాయి, చిన్న చిన్న స్పాట్స్, ఇంకా అన్ఈవెన్ స్కిన్ టోన్ ఉంది, ఇంకా అండర్ ఐస్లో డార్క్ సర్కిల్స్ ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా మనం ఈ ప్యాలెట్తో కలర్ కరెక్టింగ్ అనేది చేసేద్దాం. సో ఇది ఇన్సైట్ కాస్మెటిక్స్ నుంచి కలర్ కరెక్టింగ్ ప్యాలెట్ అనమాట. ఇది ప్యాకేజింగ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆ ప్రైస్ కూడా చాలా తక్కువ. నేను ఎంఆర్పి ఎంత ఉందో ఒకసారి చూసి చెప్తాను. ఎంఆర్పి వచ్చి జస్ట్ 230 రూపీస్ అనమాట. ఇది 15 grams product. So item code వచ్చేసి CR105. So ఇది మనకు అంటే కన్సీలర్, కరెక్టర్, ఇంకా కాంటోరింగ్ ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. సో ఆ ప్యాలెట్ అనమాట ఇది. దీంట్లో 1, 2, 3, 4, 5, 6 కలర్స్ ఉన్నాయి. ఆరెంజ్, ఎల్లో, గ్రీన్, పర్పుల్, ఇంకా డార్క్ కలర్స్ అంటే పీచ్ కలర్ ఒకటి ఉంది, ఇంకొకటి డార్క్ కలర్ ఒకటి ఉంది, లైక్ కాంటోరింగ్ కోసం అని చెప్పేసి. నేను ఇక్కడ మనం ఫస్ట్ నేను మేకప్ క్లాసెస్కి అటెండ్ అయిన ఫస్ట్ రోజు మాకు తీసుకున్న క్లాసెస్ ఏంటంటే, ఫస్ట్ క్లాస్లో ఫస్ట్ మేకప్కి ముందు స్కిన్ కేర్ అనేది సిటిఎం నేర్పిస్తారు. క్లెన్జింగ్, టోనింగ్, మాయిశ్చరైజింగ్ అనేది కంపల్సరీ. అండ్ పీ కూడా అంటే ప్రొటెక్షన్. సో సన్ స్క్రీన్ కూడా అప్లై చేసుకోవాలి అని చెప్పేసి ఇది ఒక బేసిక్ స్కిన్ కేర్ అనేది చూపిస్తారనమాట. అండ్ తర్వాత మనకు చెప్పేది కలర్ థియరీ. సో మనకు మేకప్లో కలర్ థియరీ ఉంటుంది అండ్ హెయిర్లో కూడా కలర్ థియరీ ఉంటుంది. సో మేకప్లో కలర్ థియరీ దీంట్లో మనకు ఆపోజిట్ డైరెక్షన్స్లో అంటే కలర్ వీల్ అనేది ఉంటుంది. సో దాన్ని మనము అంటే బేస్ చేసుకొని ఆపోజిట్ కలర్స్ అనేది మనము ఆ మెథడ్ అనేది యూస్ చేస్తాం. ఇక్కడ నేను డార్క్ సర్కిల్స్లో నేను ఆరెంజ్ కలర్ కరెక్టర్ని అప్లై చేస్తున్నాను. Which is మనకు రెడ్నెస్ ఉందనుకోండి, అంటే రెడ్నెస్ కాదు డార్క్ సర్కిల్స్ ఉన్నాయనుకోండి, ఆరెంజ్ కలర్ కరెక్టర్ని యూజ్ చేయొచ్చు. సో బ్లూ టోన్ అంటే వెయిన్స్ ఉంటాయి, బ్లూ కలర్ ఏమైనా ఉన్నా లైట్గా, ఇవన్నీ కూడా మనకు ఆరెంజ్ కలర్ కరెక్టర్ అనేది spots ని కూడా కవర్ చేస్తుంది. సో గ్రీన్ కలర్ ఉంది కదా దీంట్లో, ఇది రెడ్నెస్ని న్యూట్రలైజ్ చేస్తుంది. లైక్ మీకు స్పాట్స్ అంటే యాక్ని, యాక్టివ్ యాక్ని కనుక్కుంటే అవి రెడ్గా కనుక్కుంటే దాని మీద మీరు గ్రీన్ కలర్ అనేది అప్లై చేసుకోవచ్చు. సో ఎల్లో కలర్ ఉంది కదా, ఇది neutralizes grey dullness and purple veins కూడా ఇది మనము ఎల్లో కలర్ అనేది యూజ్ చేయొచ్చు. రెడ్ కలర్ ఉంటుంది అంటే డార్క్, లైక్ ఆరెంజే చాలా డార్క్ ఉంటుంది, అది న్యూట్రలైజెస్ డార్క్ సర్కిల్స్కి యూజ్ చేయొచ్చు, స్పాట్స్కి యూజ్ చేయొచ్చు. ఇంకా డీపర్ స్కిన్ టోన్ ఉంటుంది కదా, ఎంత డీప్ స్కిన్ టోన్ అంటే అంత డార్క్ ఆరెంజ్ అనేది మీరు తీసుకోవచ్చు.
అండ్ ఇంకొకటి, నేను ఇక్కడ ఎల్లో కూడా యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ నేను ఆరెంజ్ అప్లై చేశాను, కొంచెం రెడ్డిష్గా ఉంటుంది కదా, దాన్ని న్యూట్రలైజ్ చేయడం కోసం నేను ఎల్లో కలర్ కరెక్టింగ్ అనేది అప్లై చేస్తున్నాను. అసలుకి కలర్ కరెక్టింగ్ అనేది ఏంటి మేకప్లో అంటే నేను కొంచెం బ్రీఫ్గా చెప్పేస్తాను. కలర్ కరెక్టింగ్ మెథడ్ ఏంటంటే యూజింగ్ కాంప్లిమెంటరీ కలర్స్, లైక్ మనము కలర్ వీల్లో ఆ కలర్ స్పెక్ట్రమ్ అంటారు కదా, దాంట్లో ఆపోజిట్ కలర్స్ని మనము ఆ మెథడ్ని యూజ్ చేసాం. అంటే మన డిస్కలరేషన్స్ని క్యాన్సిల్ చేయడం కోసం ఈ కలర్స్ అనేది మనం యూజ్ చేస్తామన్నమాట. సో మీరు డిఫరెన్స్ చూడొచ్చు. ఈ అండర్ ఐకి ఈ అండర్ ఐకి నాకు చూస్తే మీరు డిఫరెన్స్ బాగా గమనించవచ్చు. ఇందాక spots కూడా చాలా నీట్గా కవర్ అయిపోయాయి అనమాట. ఇలా కవర్ చేసిన తర్వాత నేను ఫ్లాట్ బ్రష్తో ఇంకా బ్లెండింగ్ బ్రష్తో నేను బ్లెండ్ చేశాను. కన్సీలర్ బ్రష్ ఉంటుంది కదా, సో బ్లెండ్ చేశాను అనమాట. ఇక్కడైతే నేను ఫింగర్తోనే అప్లై చేస్తున్నాను. సో ఇలాగా బ్లెండింగ్ అంతా అయిపోయిన తర్వాత మీరు రెడ్ రెడ్గా, ఎల్లోగా, పర్పుల్ కలర్ యూజ్ చేస్తే పర్పుల్గా కనిపిస్తుంది అనుకోవద్దు. తర్వాత మనం ఫౌండేషన్ అప్లై చేస్తాం. ఫౌండేషన్ అప్లై చేసినప్పుడు చాలా ఫ్లాలెస్ బేస్ అనేది మనకు వస్తుంది అనమాట. సో ఇందాక మనం కలర్ కరెక్టింగ్ గురించి మాట్లాడుతున్నాం కదా, సో ఇది జనరలీ ఏ కలర్స్లో వస్తాయి? Green, lavender, yellow and coral టోన్స్లో వస్తుంది అనమాట. ఇది టార్గెట్ ఏరియాస్ని ఎలాంటి స్కిన్ ఇష్యూస్ని కవర్ చేస్తుంది అంటే డల్నెస్, ఇంకా రెడ్నెస్, ఇంకా అండర్ ఐ సర్కిల్స్, ఇంకా డార్క్ spots ని ఇవి కవర్ చేస్తుంది. సో అందుకోసం మనం కలర్ కరెక్టింగ్ ప్యాలెట్ అనేది యూస్ చేస్తాం. ఓకే, సో కలర్ కరెక్టింగ్ అనేది అంటే మ్యాక్లో ఉంది, నైకాలో నేను ఆల్రెడీ యూస్ చేస్తున్నాను. నైకాలో కూడా చాలా బాగుంటుంది. మీరు ఆరెంజే అనుకోవద్దు, ఒక్కొక్క ప్రాబ్లమ్కి ఒక్కొక్క కలర్స్ అనేది యూస్ చేస్తాం. సో అందుకని ఒక్కసారి మీకు ఏ కలర్స్ ఏ కలర్స్ని క్యాన్సిల్ అవుట్ చేస్తుంది అనేది ఒకసారి చెప్పేస్తాను. గ్రీన్ తీసుకున్నారనుకోండి, దీంట్లో గ్రీన్ ఉంది. సో గ్రీన్ అప్లై చేస్తున్నారు అంటే రెడ్నెస్. సో రెడ్నెస్ అంటే మీకు పింపుల్స్ యాక్టివ్గా ఉంటే ఆ రెడ్నెస్ మీద కొంచెం అప్లై చేశారంటే ఫింగర్తో అయినా అప్లై చేయొచ్చు, ఫ్లాట్ బ్రష్తో అయినా అప్లై చేయొచ్చు. సో పర్పుల్ ఎల్లోయిష్గా ఏమైనా అంటే అక్కడక్కడ ప్యాచీగా ఎల్లోగా కనిపిస్తుంటుంది కదా టోన్, సో అలాంటి వాళ్ళు పర్పుల్ అనేది యూస్ చేయొచ్చు. spots మీద కూడా మనం ఆరెంజ్ కలర్ కరెక్టర్ అయినా యూస్ చేయొచ్చు, లేదా ఎల్లో కలర్ కరెక్టర్ కూడా, అంటే పీచ్ కలర్ కూడా మనకు హెల్ప్ అవుతుంది. మనకు ఈ ప్రోడక్ట్లో అంటే కలర్ కరెక్టింగే కాకుండా కాంటూరింగ్ ఇంకా కన్సీలర్గా కూడా మనకు ఈ కలర్స్ ఉన్నాయన్నమాట. సో కాంటూరింగ్ కోసం నోస్ దగ్గర, మన చీక్స్ దగ్గర మనం ఇలా అంటే కాంటూరింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇలా జస్ట్ ఆ కలర్స్ అనేది అప్లై చేసి చూపిస్తున్నాను. ఆరెంజ్, గ్రీన్, పర్పుల్, ఇంకా ఈ కలర్స్ దీంట్లో ఉన్న కలర్స్ అన్నీ కూడా నేను అప్లై చేసి చూపిస్తున్నాను అనమాట.
సో ఇది మీరు ఇలా అంతా బ్లెండ్ చేసేసిన తర్వాత మీరు నీట్గా ఫౌండేషన్ అనేది అప్లై చేసుకోవచ్చు. చాలా ఈవెన్గా, చాలా అంటే గ్రే అవ్వకుండా, ప్యాచీగా రాకుండా, అంత బాగా spots అంతా కవర్ అయ్యి చాలా న్యాచురల్ లుక్ అనేది కనిపిస్తుంది అనమాట. సో ఇది నేను అప్లై చేసిన తర్వాత spots కూడా మీకు కనిపించట్లేదు కదా, కానీ కలర్స్ మాత్రం లైట్గా కనిపిస్తున్నాయి. ఇది కలర్ కరెక్టింగ్ గైడ్ అనమాట, కలర్ థియరీ. నేను కొంచెం మీకు అర్థమయ్యేలాగా చెప్పాను అనుకుంటున్నాను. మీకు అర్థమైంది. మీరు కూడా ఇలా తీసుకొని, అంటే ఏ ప్యాలెట్ అయినా తీసుకొని యూస్ చేయొచ్చు. నచ్చితే కనుక తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.